భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం కృష్ణసాగర్ గ్రామంలో కొత్తగా నిర్మించిన ఆధునిక శిక్షణ కేంద్ర భవనాన్ని ప్రారంభించారు. ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థలో ఏర్పాటు చేసిన అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ప్రారంభోత్సవానికి Pinapaka శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు హాజరై భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయనకు అధికారులు, కాంగ్రెస్ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. 4,70,00,000 రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ శిక్షణ కేంద్రం ద్వారా యువతకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి రానుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
Pinapaka నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పాయం గారి నాయకత్వం! Pinapaka నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత.
నాతో పాటు వచ్చినటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, విద్యార్థి విద్యార్థులకు, మీడియా మిత్రులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో యువత అనేక కలలు, అనేక ఆశ కార్యక్రమాన్ని తీసుకొచ్చినటువంటి ప్రిన్సిపాల్ మన చారి గారు, లేబర్ మినిస్టర్ సీఎం గారికి, అసిస్టెంట్ లేబర్ మినిస్టర్ గారు, టాటా కంపెనీ మేనేజ్మెంట్తో ఒప్పందం చేసుకొని నియోజకవర్గంలో మణుగూరులో ఏటీసీ సెంటరు, బూర్గంపాడు మండలం కృష్ణసాగర్లో ఏటీసీ సెంటరు, ఇవి రెండు కూడా ఈరోజు మనం ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. ఈ రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొత్తం అన్ని నియోజకవర్గాల్లో ఏటీసీ సెంటర్లు ప్రారంభానికి ఇప్పటికే లైవ్ వస్తా ఉంది. ఇప్పుడే సీఎం గారు వేదిక మీదకి వచ్చారు. మరి వాళ్ళ వీసీ ద్వారా మనందరికీ వారు సందేశం ఇస్తారు. గౌరవ ముఖ్యమంత్రి గారు వారు ప్రారంభం చేసి సందేశాన్ని ఇవ్వబోతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత టాటా మేనేజ్మెంట్ ఎవరైతే వాళ్ళే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. మీకు ఈ యొక్క సెంటర్లో ఏటీసీ అడ్వాన్స్ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రపంచంలో మీరు ట్రైనింగ్ పూర్తయిన తర్వాత 100% ప్లేస్మెంట్ ఇచ్చే దాంట్లో టాటా మేనేజ్మెంట్తోని, టాటా కంపెనీ మేనేజ్మెంట్తో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. మరి ఈ సదవకాశాన్ని మీ కలలు నెరవేరాలంటే, మీ ఆశయాలు ముందుకు పోవాలంటే యువత 10వ తరగతి చదివిన ప్రతి ఒక్క యువత ఏటీసీ సెంటర్లో మీరు జాయిన్ అయ్యి ట్రైనింగ్ మీరు తీసుకొని అత్యాధునిక ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి అత్యాధునిక మిషనరీ ఈ ఏటీసీ సెంటర్లో ఏర్పాటు చేసి వాటి ద్వారా ట్రైనింగ్ ఇప్పించి మీకు ప్లేస్మెంట్ రావడానికి, మీరు ఉన్నత శిఖరాలకు ఎదగడానికి, మీరు స్థిరపడితే మీరు మరో నలుగురికి ఉపాధి కల్పించడానికి చక్కటి అవకాశాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కల్పించారు.